ఈ సమాజంలో అనేక మంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఎక్కువగా అప్పులు చేస్తూ ఉంటారు. తరువాత ఆ అప్పులు తీర్చలేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. వారు సంపాదించే డబ్బును అప్పులు తీర్చడానికి వినియోగిస్తారు. ఆ కారణం వలన ఇంట్లోని అవసరాలకు డబ్బు ఉండదు. దానికోసం మళ్ళీ తప్పు చేస్తారు. ఇలా అప్పుల మీద అప్పులు చేస్తూ ఉంటారు. చివరికి అప్పుల వాళ్ళందరూ ఇంటి మీద పడి గొడవలు చేస్తారు. ఇటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ముందు అప్పులు చేయకుండా ఉండాలి. అప్పులు చేయకుండా ఉండాలంటే మనకు వచ్చే డబ్బుతో సరిపెట్టుకోవటం నేర్చుకోవాలి. కుటుంబంలోని వారు వారికి ఉన్న స్థితిని బట్టి ఖర్చులు తగ్గించుకోవాలి. అలా ఖర్చులు తగ్గించుకుంటే అప్పులు చేయవలసిన అవసరమే రాదు. ఎంత ఖర్చులు తగ్గించుకున్నా అప్పులు మాత్రం పెరుగుతూనే ఉన్నాయి అంటే ఆ అప్పుల సమస్యల నుండి బయటపడటం కోసం ఇప్పుడు మనం చెప్పే పరిష్కారాన్ని పాటించండి. అమావాస్య రోజు ఈ పరిష్కారాన్ని పాటిస్తే మీ అప్పుల సమస్యలన్నీ పోతాయి. ముందుగా ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసుకొని అమ్మవారి ఆలయానికి కానీ లేదా ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ వెళ్ళాలి. అక్కడ నిమ్మకాయను రెండు సమానమైన భాగాలుగా కట్ చేసి దాని రసం అంతా పిండి దానిని తిరగదిప్పి దానిలో కొంచెం పంచదార, నువ్వుల నూనె, కొబ్బరి నూనె వెయ్యాలి. ఆ తరువాత ఆకాశబత్తి వేసి నిమ్మ దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు ఆ నిమ్మ దీపం వెలిగించిన తరువాత దాని చుట్టూ నిమ్మకాయలను అలాగే లవంగాలను పెట్టాలి. ఆ తరువాత గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా అమావాస్య రోజు మొదలుకొని కనీసం ఏడు వారాలు చేయాలి. అవకాశం ఉన్నవారు ఇంకా ఎక్కువ చేయవచ్చు, ఎటువంటి తప్పు లేదు. అలాగే వీలు పడినప్పుడల్లా గోశాలకు వెళ్ళి గోమాతకు క్యారెట్లను తినిపించాలి. ఈ విధంగా చేయటం వలన కూడా ఆర్థిక సమస్యలు, రుణబాధలు తొలగిపోతాయి. ఎందుకంటే అమావాస్య తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు అమావాస్య తిథి. అమావాస్య తిథి రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా నిమ్మ డిప్పలలో దీపాలను వెలిగించటం వలన అమ్మవారి అనుగ్రహం వెనువెంటనే కలుగుతుందని పండితులు చెప్తున్నారు. లేదు అమ్మవారి ఆలయానికి లేదా ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ మాకు దగ్గరలో లేదు అంటే ఇంట్లోనే దత్తాత్రేయ స్వామి వారి ఫోటోను పెట్టుకొని ఇప్ప నూనె లేదా ఆముదంతో దీపారాధన చేస్తూ ఉండండి. అలాగే వీలైన వారు శివాలయానికి వెళ్ళి మారేడు దళాలతో అభిషేకం చేయించండి. గుడిలో తీర్థ ప్రసాదాలను తీసుకుని అభిషేకించిన వాటిల్లో నుంచి ఒక మారేడు ఆకును ఇంటికి తీసుకువచ్చి మీరు పడుకునేటప్పుడు తలదిండు కింద పెట్టుకొని పడుకుంటే చాలు, మీ ఆర్థిక సమస్యలే కాదు ఆరోగ్య సమస్యలు ఏమున్నా సరే తొలగిపోతాయి. కనుక మీరు కూడా అమావాస్య రోజు ఈ పరిష్కారాన్ని ఆచరించి ఎటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఉన్నా సరే తొలగించుకుని సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.